ఇంకోటి గురూజీ, ద్రౌపదికి కృష్ణుడు వరం ఇస్తారు ఆమె చేసుకున్న పుణ్య ఫలితాల వల్ల. నీకు ఎప్పుడైతే కష్టం వచ్చిందో నేను ఆ రోజు నీ ఎందు ఉంటాను, నేను నిన్ను ఆదరించుకుంటాను అని అనేసి. మరి అలాంటి కృష్ణుడు మరి ద్రౌపదిని సభలోకి లాక్కొచ్చి ఆమె జుట్టు పట్టుకొని చీర లాగుతున్నప్పుడు అది జరగకన్నా ముందే ఆపచ్చు కదా, ఎందుకని చీర చివరి దశకు వచ్చేంత వరకు ఎదురు చూశాడు అని చాలా మంది అంటూ ఉంటారు. అసలు ఎందుకని కృష్ణుడు అలా చేశారంటారు?
పరమాత్మ యొక్క లక్షణం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనము పిల్లి పిల్లల్ని పెడుతుంది, అది ఏం చేస్తుందంటే 5 ఇళ్ళు 7 ఇళ్ళు తిప్పుద్ది. ఫస్ట్ రోజున చిన్నగా పెరిగినప్పుడు ఒకటి, వాళ్ళే మళ్ళీ 5 పిల్లల్ని పెట్టింది అనుకో, ఒక 2 పిల్లల్ని వేరే వాళ్ళ ఇంట్లో పెడుతుంది, 3 పిల్లల్ని వేరే వాళ్ళ ఇంట్లో పెడుతుంది, ఇటు అటు చూసుకుంటుంది. మళ్ళీ అట్లా ట్రైనింగ్ ఇస్తుంది. తర్వాత తన కొంత కాలం తర్వాత వదిలిపడేస్తుంది. కోడి కూడా అంతే, పిల్లల్ని రక్షణ ఇచ్చి కొంతకాలానికి వదిలేస్తుంది. అంటి పెట్టుకొని కాపాడి 30 సంవత్సరాలు వచ్చినా సరే పిల్లలు పిల్లలు అని సర్వసౌఖ్యాలు ఇచ్చేది ఒక మానవుడే ఎక్కువ కాలం చూస్తాడు. పశుపక్షాదులు ఎవరినైనా చూడు, కుక్క కుక్క ఇవన్నీ కూడా. అంటే పరమాత్మ యొక్క లక్షణం ఎలా ఉంటుందంటే, గజేంద్ర మోక్షాన్ని కనుక మనం తీసుకుంటే, ఏనుగు ఆయన మహా కృష్ణుడి యొక్క విష్ణు యొక్క భక్తుడు. ఆయన వెళ్ళి ఏనుగెళ్ళి నీళ్ళలు తాగుతుంటే మొసలి పట్టుకుంటుంది. వెంటనే పట్టుకున్న వెంటనే కృష్ణ అన్నాడు అనుకో, రాడు కృష్ణుడు. ఆయన 1000 సంవత్సరాలు యుద్ధం దాంతో ఆ మొసలితో పింగులు ఆడి యుద్ధం చేసి ఇంకా అవసాన దశలో ఇంకా నేను ఓడిపోయాను అనుకున్నప్పుడు కృష్ణ నన్ను రక్షించు అన్నప్పుడు అప్పుడు విష్ణుమూర్తి ఏ స్టేజ్ లో ఉన్నాడు తెలుసా? లక్ష్మీదేవితో సరసమాడుతున్నాడు చీర ఇలా పట్టుకొని. ఆ భక్తుడు గజేంద్రుడు పిలిచిన వెంటనే పోతనామాత్యుడు రాస్తాడు ఆ పద్యం. అది వదిలి ఆ చీరను అలాగే పట్టుకొని తాను చీర లక్ష్మీదేవి చీర తన చేతిలో ఉందనే నేను వెళ్ళిపోతే లాగేసి వెళ్ళిపోతే వ్యవస్థ అయిపోద్ది లక్ష్మీదేవి అన్న స్పృహ కూడా లేకుండా లక్ష్మీదేవిని కేర్ కూడా చేయకుండా భక్తుడు పిలిచిన వెంటనే ఆర్తితో అంత స్పీడ్ తో వచ్చేస్తాడు. ఎప్పుడు ఫైట్ చేసి లాస్ట్ తర్వాత వస్తాడు పిలిస్తే, ఫస్ట్ లో రాడు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్నప్పుడు ద్వారకావాస కృష్ణ అని పిలుస్తుంది, రాడు ఆయన, లేట్ గా వస్తాడు. తర్వాత కృష్ణ సర్వాంతర్యామి అని పిలిచినప్పుడు టపక్ వచ్చేసాడు. ఏమిటి ఎందుకు లేట్ చేసావు కృష్ణ అని అడుగుద్ది తర్వాత సందర్భంలో, అంతా సేవ్ అయిపోయిన తర్వాత. నువ్వేం పిలిచావు అంటాడు. ద్వారకావాస అంటే ద్వారకకిను హస్తినాపురానికి ఢిల్లీకి చాలా దూరం ఉంది కదమ్మా, టైం పట్టింది అంటాడు. అంతర్యామి అంటే నీలోనే ఉన్నాను కాబట్టి వెంటనే ప్రకటితమయ్యాను అని. ఆ కర్మలు ఆపడు. మనం పాపపుగా భగవంతుడు సృష్టిని సృష్టించిన తర్వాత మానవుడికి సర్వజ్ఞానాన్ని ఇచ్చేశాడు. పశుపక్షాదులకు భగవంతుడిని తెలుసుకో. What is the difference between animal and మానవుడు అంటే, యానిమల్స్ కూడా జ్ఞానం ఉంటుంది, అన్ని ఉంటాయి మనకులాగే, అన్ని నిద్ర, మైథునం, భయము, ఆహారము, ఆకలి ఇవన్నీ ఉంటాయి. రిప్రొడక్షన్ చేస్తాయి మనకులాగే పిల్లల్ని, అంతా చేస్తుంది. కానీ జ్ఞానం కూడా ఉంటుంది. లారీ దాటుతుంటే, రోడ్డు దాటుతుంటే కుక్కలు చూడు దాటుతాయి అవి. కానీ ఒక జ్ఞానం ఉండదు. అదేమిటంటే భగవంతుని తెలుసుకోవాలనే ఆసక్తి వాటికి ఉండదు. మానవుడికి మాత్రం భగవంతుని తెలుసుకోవాలి అనే ఆసక్తి ఉంటుంది. కాబట్టి మోక్షానికి అందుకని మానవ జన్మ ఎత్తిన తర్వాతే మోక్షం. ఆ దేవతలు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది రోజు, చావు లేదు వాళ్ళకి. నేను కూడా మళ్ళీ ఈ యొక్క కలియుగం అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి సత్యయుగం వస్తుంది, ప్రారంభ యుగం. అప్పుడు దేవతలు కూడా రాక్షసులు కూడా వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట. మళ్ళీ మేము మానవులుగా పుట్టి ఆ తర్వాత మేము మోక్షం సంపాదించుకోవాలా. అప్పుడు దాకా కొన్ని ఇన్ని వేల సంవత్సరాలు బోరు కొట్టేసింది వాళ్ళకి. కాబట్టి రాక్షసుల్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. ప్రహ్లాదుడు లేడా? హిరణ్యకశిపుడు మనవడు, అలా బలిచక్రవర్తి లేడా? మరి వీళ్ళంతా కూడా హిరణ్యకశిపుడు కొడుకు ప్రహ్లాదుడు, ప్రహ్లాదుడు మనవడు బలిచక్రవర్తి, వీళ్ళంతా మంచి రాక్షసులే. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా మానవుడికి దేవుడు ఏం చేశాడంటే ఒక ఇండిపెండెన్స్ ఇచ్చాడు. నా బిడ్డలు కాబట్టి ఇప్పుడు నువ్వు మన పిల్లలకి మనం ఏం చేస్తాం, ఫ్రీడమ్ ఇస్తాం. బైక్ వేసుకొని జాగ్రత్త నాయనా అని చెప్తాం. నువ్వు ఏదైనా చెయ్యి, ఫ్రెండ్స్ స్కూల్కి పంపుతాం, వాడు ఎవరితో తిరుగుతున్నాడు, స్కూల్కి వెళ్తున్నాడు, ఎగ్గొడుతున్నాడు, ఒక కన్నేస్తాం తప్ప ప్రతి క్షణం కాపాడలేం. కాబట్టి వాడికి లోకజ్ఞానం నేర్పిస్తాం మనం. ఆ విధంగా భగవంతుడు ఏం చేస్తాడంటే మనల్ని సృష్టించి నువ్వు మంచి పనులు చేసుకో, చెడ్డ పనులు చేసుకో, నీ ఇష్టం, నీకు ఫ్రీడమ్ ఇచ్చాను. చెడ్డ పనులు చేస్తే తాస్మాత్ జాగ్రత్త, తోలు తీస్తాను, నేచ మత్యాది యోనుల్లోకి విసిరేస్తానని చెప్పాడు. భగవద్గీతలో క్లియర్ గా చెప్పబడింది. మంచి పనులు చేస్తే నీకు సద్గతి వస్తుంది, మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు దొంగలతో తిరుగుతున్నాం మనం, నక్సలైట్లతో తిరుగుతున్నాం, పోలీసు వాళ్ళు పట్టుకుపోతారా పట్టుకుపోరా? మంచి మనం అది మనకు ఉండాలా, అంతేగాని మన ఫాదర్ వచ్చి నువ్వు తిరక్కరా అని చెప్పడు. ఆటగాడిలాగా ఎదిగిన తర్వాత కూడా, మనం పెద్ద అయిన తర్వాత కూడా. కాబట్టి ఆ విజ్ఞత అనేది మనకిచ్చాడు. బుద్ధిం యో న ప్రచోదయాత్, బుద్ధి కర్మానుసారిని. మనం పూర్వజన్మలో చేసినటువంటి కర్మలను బట్టే మన బుద్ధి చెడ్డోళ్ళతో తిరగాల మంచోళ్ళతో తిరగాల అన్నది నిర్ణయించబడుతుంటుంది. కాబట్టే ఎట్టి పరిస్థితుల్లో కూడా అందుకనే భగవంతుడు ఫైట్ చేసే దాకా రాడు. అందుకనే ఏమంటాడంటే కర్మణ్యేవాధికారస్తే, కర్మ చేయడం అందే నీకు అధికారం ఉంది, ఇంకా దేని మీద లేదు నీకు. మా ఫలేషు కదాచన, నేను ఫలితం ఇస్తాను, ఫలితం మీద నీకు లేదు అసలు హక్కు. నీకు కర్మ చేయడం వరకు నువ్వు మంచి అన్నా చెయ్యి, మంచి కర్మ అన్నా చెయ్యి, చెడ్డ కర్మ అన్నా చెయ్యి, ఫలితం నేను ఇస్తాను. You don't expect, నీకు అసలు రైటే లేదు. నువ్వు సంపాదించిన ఆస్తి మీద లేదు, నీ పెళ్ళాం మీద లేదు, నీ పిల్లల మీద లేదు. మనం పొసెసివ్నెస్ అని కాపలా కాస్తాం పిల్లల్ని. చచ్చామనుకో హార్ట్ అటాక్ వచ్చి టపీమని వాళ్ళు ఏం చేస్తున్నారు ఎవరో తెలుసు.
అది నిజమే.
కాబట్టి మన కర్మలు మాత్రమే మనతో వస్తాయి, బంధువులు గిందువులు ఫ్రెండ్లు వీళ్ళు రారు. కాబట్టి ఏమని చెప్తాడు వేమనామాచులు ఏమంటాడు, ఈ మనం కట్టినటువంటి గుడ్డ శ్మశానంలో ఎవరి పాలు? చాకలి పాలు. దేహము శ్మశానం పాలు, భార్య చెడ్డది అయిన పరుల పాలు అన్నాడు. అందువలన మనకి దేని మీద హక్కు లేదు. కాబట్టి ఒక్క కర్మ మీదే ఉంది. కాబట్టి ఆ కర్మ చేసిన తర్వాత మనకి ఆ రిజల్ట్ రాకపోతే శ్రీకృష్ణుడు క్లియర్ గా చెప్పాడు. అంతేగాని భగవద్గీతను ఒక మత గ్రంథంలా చూడకూడదు. It is a management skills teach చేసేది, టెక్నికల్ నో how అని చెప్పేది, జీవితంలో రాజకీయ విశ్లేషణ, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అన్ని. It is an encyclopedia అనమాట. కాబట్టి అది మల్టీ డైమెన్షనల్ పర్సనాలిటీగా ఒక మనిషిని తీర్చిదిద్దేటటువంటి ఒక గొప్ప మేనేజ్మెంట్ టెక్నిక్స్ ఉన్నటువంటి గ్రంథం అది. కాబట్టి అందులో ఏమని చెప్తాడు, నీకు సక్సెస్ రాలేదంటే repeated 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 repeated, keep on working. Alexander is the example. Alexander ప్రపంచ విజేత అవడానికి 17 సార్లు ఓడిపోయాడు. మన పోరస్ దగ్గర అంటే మనం చెప్పినటువంటి పురుషోత్తముడు ఇండియన్ రాజు దగ్గర ఓడిపోయాడు. 17 సార్లు ఓడిపోయిన తర్వాత ఆయన ప్రయత్నం వల్ల 18వ సారి అయ్యాడు ప్రపంచ విజేత. సాక్షాత్తు చెప్పినటువంటి వాడే శ్రీకృష్ణ పరమాత్మే జరాసంధుడితో యుద్ధం చేసినప్పుడు 17 టైమ్స్ సైడ్ అయిపోయాడు, ఓడిపోలా. ఏ వేస్ట్ గడు వీడితో యుద్ధం చేయకూడదు, కారణం ఏంటంటే జనమంతా చనిపోతారు అని చెప్పి 18th టైమ్న తొడ తీసేశాడు జరాసంధుడిది. కాబట్టి మనకు పరమ గురువు జగద్గురువు అయినటువంటి కృష్ణుడు మనకు నేర్పింది ఏంటంటే, వెంటనే పిలిస్తే నేను రాను రా అబ్బాయి, నువ్వు కష్టపడు కష్టపడు కష్టపడు. మన తండ్రి అయినా అంతే, మన తల్లి అయినా అంతే, ఇప్పుడు పిల్లి పిల్లైనా అంతే, పిల్లి వెంటనే అమ్మా అంటే అస్తమానం రాదు మనకి.
అంతే. <laughs>
నిజంగా అదే అప్పుడు నానా పులి కథలాగా అయిపోద్ది అనమాట. సో హార్డ్ వర్క్ చేయాలా, మనలో ఉన్న వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేసుకోవాలా, మనలో ధైర్యం. అందుకనే మనం స్కూల్స్ లో వేసేటప్పుడు చాలా మంది తెలియక ఈ కాలేజీ ఈ స్కూల్ అని వేసేస్తారు చదువు చెప్తారని. ఆల్ రౌండ్ పర్సనాలిటీ నేర్పాలా, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ నేర్పాలా, క్రీడల్లో ఉండాలా. ఇప్పుడు తల్లిదండ్రులు చచ్చిపోతారు కొంతకాలానికి, వీడికి రేపొద్దున ఏదన్నా ప్రాబ్లం వస్తుంది, ప్రాబ్లం వచ్చినప్పుడు లేని అపవాదం వస్తుంది, దాన్ని నిరూపించుకొని ధైర్యంతో ముందుకెళ్ళి నేను ఇంజనీర్లు ఎంతమంది సొసైటీ చేసుకొని చచ్చిపోట్లా, పాపం వాళ్ళకి ట్యాకిల్ చేసుకోవడం రాక. సో ఈ విధమైన జ్ఞానాన్ని మనకి కృష్ణ పరమాత్మ ఇచ్చాడు కాబట్టి అందుకని వెంటనే రాడమ్మ.